ఇది మొక్కకి మనకి వచ్చే తెగుళ్ళు రాకుండా ఉండడానికి మీకు ఒక చిన్న సీక్రెట్ చూపిస్తాను. ఏమీ లేదు, ఇది చూడండి, బ్లూ కలర్లో ఉంటుంది పౌడరు. దీని పేరేంటి తర్వాత చెప్తాను. ఇది మనం భూమి లోపల అంటే మొక్కకి దగ్గరలో దూరంగా కొంచెం వేసేసుకుని వాటర్ ఇలా చేసేయచ్చు. ఎందుకంటే ఇలా చేయడం వల్ల వేరు తెగుళ్ళు అంటే మొక్కలు చనిపోయినప్పుడు భూమి లోపల ఉన్న వేళ్ళు ద్వారా ఇది నయమవుతుంది. అలా కాకుండా దీన్ని స్ప్రేయర్ రూపంలో ఇవ్వాలి. స్ప్రేయర్ రూపంలోనే ఎక్కువగా ఇవ్వాలి. అయితే ఇది ఎలా అంటే 1 ml అంటే 1 లీటర్కి 1 ml, 5 లీటర్స్కి 3 ml అలా ఇచ్చుకోవాలి. లైట్గా ఉండాలి, అంటే మరీ ఎక్కువగా కాదు, మనమేం కొలతలేం కొలవక్కర్లేదు, కానీ తక్కువ అంటే వాటర్ కలుపుకున్నప్పుడు చాలా లైట్గా కనిపించాలి, డార్క్గా కనపడకూడదు. లైట్ బ్లూ కలర్ దాకా వచ్చేయాలి. అలాగా పలుచగా కలుపుకుని మనం ఇలాగా ఒక బాటిల్ తీసుకుని అందులో స్ప్రే చేయటానికి ఈ విధంగా మనం వాటర్ పోసుకోవాలి. దీనివల్ల దీన్ని ఏ విధంగా ఉపయోగించాలి, అసలు ఎందుకు ఉపయోగించాలి, దీనివల్ల లాభాలు ఏంటి నేను చూపిస్తాను మీకు. చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇది ఒక్కటి మనకి మొక్కలు పెంచేవాళ్ళు కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే మొక్కకి ఏ తెగులు రాకుండా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. ఇది మొక్కలు చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఎటువంటి ఎక్కువగా గులాబీ మొక్కలు ఎక్కువగా ఉన్నవాళ్ళు కంపల్సరీ ఇది ఉండాలి. ఎందుకు అని అంటే నర్సరీల్లో ఎక్కువగా ఇది ఉపయోగిస్తూ ఉంటారు. ఇది కంపల్సరీ నర్సరీలో ఉపయోగిస్తారు. ఇది ఎందుకు అని అంటే గులాబీ మొక్కలపై ఎక్కువగా చీడలు పేడలు వస్తూ ఉంటాయి కదా, అంటే బూడిద తెగులు అట్లాంటివి వస్తూ ఉంటాయి, లేదా మొగ్గలు ఎండిపోతూ ఉంటాయి. అటువంటి వాటికి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇది చూడండి, నా దగ్గర ఇంచుమించుగా 20 రకాల గులాబీ మొక్కలు ఉన్నాయి. అంతేకాకుండా ఇంకా వేరే మొక్కలు ఉన్నాయి. అందుకని నేను కంపల్సరీ తీసుకుని ట్రై చేశాను, మీతో షేర్ చేసుకుందామని. ఈ విధంగా పూర్తిగా చూడండి, ఇది చాలా ఉపయోగాలు ఉన్నాయి. పూర్తి వీడియో అంతా చూడండి. ఇలా మొక్కకి స్ప్రే చేసేయాలి. ఇలా స్ప్రే చేసేయడం వల్ల ఏమవుతుందంటే ఆకులపై ఉన్న తెగుళ్ళు ఉంటాయి, చూపిస్తాను మీకు. ఇదిగో ఆకులు ఇలా ఎల్లో కలర్ రాకుండా ఉండడానికి ఇదిగో దీన్ని ఇదే బూడిద తెగులు అంటారు. ఆకులు ఒక్కోసారి ఇలా బూడిద రంగులోకి వచ్చేసి మొగ్గలు ఇలా ఎండిపోతూ ఉంటాయి. అప్పుడు అటువంటి వాటికి కూడా ఇది ఇవ్వాలి. ప్రతి దానికి, ప్రతి ఏ రోగానికైనా ఇది మొక్కలకు వచ్చే రోగానికి ఇది మనకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇలా అన్ని రకాల గులాబీ మొక్కలకి ఇది ఇలా నల్ల మచ్చలు కూడా ఉంటాయి, వాటికి కూడా మనం ఇది ఇచ్చుకోవాలి. ఇలా అన్ని మొక్కలకి స్ప్రే చేసుకోవాలి. ఇంకా మనకి ఇది మిల్లీ బగ్స్ ఉంటాయి. ఇంకా మిల్లీ బగ్స్ గురించి ఒక వీడియో పెట్టాను. అయితే అలాగా చేయొచ్చు, లేదా ఇట్లా చేసుకోవచ్చు. ఇది ఈజీ మెథడ్. ఇది చూడండి, ఇలా స్ప్రే చేసేసుకోవాలి. ఇలా స్ప్రే చేసినట్లయితే పోతాయి. ఇంకా ఇగో డ్రాగన్ ఫ్రూట్స్ మొక్కలకి ఇలా నల్ల రంగు మచ్చలు వస్తూ ఉంటాయి, ఎండిపోతూ ఉంటుంది. ఇలా ఎండు తెగుళ్ళు వాటికి కూడా ఇవి ఈ సాఫ్ అనేది ఇచ్చుకోవాలి. ఇలాగ ఇగో జామ మొక్కలకి ఇది పెద్ద పెద్ద వరి పంటలకి వాటికి కూడా ఇవే ఇస్తారు ఎక్కువ. పెద్ద పెద్ద పొలాలకు కూడా ఇవి ఇస్తూ ఉంటారనమాట. ఇదిగో చూడండి, ఇలా మొక్కలకి వచ్చే ఏదైనా సరే పోతుంది అనమాట. ఇలాగ స్ప్రే చేసేయాలి. ఇలా స్ప్రే చేసేటప్పుడు మనం మార్నింగ్ చేయాలి, అంటే సూర్యుడు రాకముందు చేయాలి, ఈవినింగ్ సూర్యుడు వెళ్ళిపోయాక చేయాలి. చూడండి, ఆకులు కొన్ని కాయలు ఎదగకుండా ఇలా ఉండిపోతాయి. అప్పుడు ఇవి ఇచ్చినట్లయితే, ఇది స్ప్రే చేసినట్లయితే కాయలు చక్కగా ఎదుగుతాయి. పూత రాలిపోకుండా ఉన్నప్పుడు కూడా ఇది జల్లుకోవాలి. ఇలా పువ్వులు అందంగా ఉండడానికి, పెద్ద సైజులో రావడానికి కూడా ఇది జల్లాలి. అయితే ఇది ఏంటి అన్నది మీకు ఇప్పుడు చెప్తాను. దీని పేరు సాఫ్ అంటారు. అంటే SAF saaf, SAAF saaf. ఇది మనకి ఎక్కువగా ఎక్కడంటే మొక్కలకి మందులు ఇచ్చే షాపుల్లో దొరుకుతుంది, లేదా ఆన్లైన్లో దొరుకుతుంది. తెప్పించుకుని ఇంట్లో పెట్టుకుంటే మనకి ఇంచుమించుగా 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు వస్తుంది. ఇదిగో ఇలాగ పువ్వులు ఎదగకుండా అలాగే ఉండిపోతాయి. అప్పుడు కూడా ఇది ఇచ్చుకోవాలి. ఇలాగా మొత్తం గులాబీ మొక్కలు ఎన్ని ఉన్నా అన్నిటికీ ఒకసారి మనం స్ప్రే చేసేసుకుంటే 15 రోజులకు ఒకసారి ఈ విధంగా మనం స్ప్రే చేసుకోవాలి. అస్తమానం ఇవ్వకూడదు. 15 రోజులకు ఒకసారి మనం ఈ విధంగా. అంతేకాకుండా ఇలాగా మొక్కలు కొన్ని ఎండిపోతాయి, ఎండిపోయి చచ్చిపోయినాయి అనుకుని మనం తీసేస్తూ ఉంటాము. కానీ ఇటువంటి వాటికి కూడా మనం అవి ఈ వాటర్ భూమిలో ఇచ్చినట్లయితే మళ్ళీ చిగురిస్తుంది. ఇలా ఎండిపోతాయి కొన్ని గులాబీ మొక్కలు. అప్పుడు మనం ఏం చేస్తామంటే ఎండిపోయిందేమో అని తీసేస్తాం. అటువంటప్పుడు ఈ సాఫ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇది ఇలాగా భూమిలో వాటర్ పోసేస్తే సరిపోతుంది. ఇంకా ఎందుకు ఉపయోగాలంటే మనం ఒక్కోసారి నారు పోస్తాం కదా, నారు పోసుకున్నప్పుడు ఒక్కోసారి వేళ్ళు కుళ్ళిపోతూ ఉంటాయి, పడిపోతూ ఉంటాయి. అప్పుడు ఈ వేరు కుళ్ళిపోకుండా ఈ వాటర్ని జల్లాలి. అంతేకాకుండా విత్తనాలని మనం జర్మినేట్ చేసుకుంటాం కదా, విత్తనాలు వేసుకుంటాం. అప్పుడు కూడా ఈ వాటర్ జల్లితే విత్తనాలకి ఏమన్నా కుళ్ళు ఉన్నట్లయితే పోయి చక్కగా మనకి మంచిగా ఫ్రెష్గా వస్తాయి అన్నమాట. ఇలాగా విత్తనాలు వేసిన తర్వాత పైన కోకో పెట్టేశాక ఈ వాటర్ వేసేసి అయితే కనుక మనకి త్వరగా వస్తాయి, ఎటువంటి తెగులు రాకుండా వస్తుంది, మొక్క ఫ్రెష్గా వస్తుంది. మనం విత్తనాలు ముందు రోజు నానబెట్టుకుంటాం కదా, విత్తనాలు నానబెట్టేటప్పుడు వాటర్లో నానబెట్టినప్పుడు ఇది కొంచెం అందులో వాటర్లో పోసేసి ఉంచితే ఆ నైట్ అంతా దానికి ఉన్న తెగుళ్ళు ఏమన్నా ఉన్నట్లయితే విత్తనాలు పైకి తేలిపోతాయి. అది తీసేసి తేలిపోయిన విత్తనాలు పడేసి మనం మంచి విత్తనాలను వేసుకోవచ్చు. ఈ విధంగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇలాగా గులాబీ మొక్క సగం నుంచి ఎండిపోతూ ఉంటుంది.
ఎండిపోతున్నప్పుడు ఆ ఎండిపోయిన మొక్కని కట్ చేసేయాలి. కట్ చేసేసి అలా వదిలేస్తే మళ్ళీ ఆ తెగులు మళ్ళీ పక్కదానికి వస్తుంది. అలా కాకుండా ఆ ఎండిపోయిన చోట మనం ఇలా దీన్ని ఇలా పెట్టేయాలన్నమాట. ఇలా సాఫ్ కొంచెం అంటించినట్లయితే ఏది రాదనమాట. ఈ విధంగా మీరు ట్రై చేయండి. Thank you friends. ఇది చాలా ఇంపార్టెంట్, ఇది తెచ్చుకోండి. Thank you.